Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో వంకాయతో దమ్ బిర్యానీ చేసుకోబోతున్నామండి. ఇవి నాన్ వెజ్ తినే వాళ్ళకంటే కూడా వెజ్ తినే వాళ్ళకి ఫేవరెట్ రెసిపీ అయిపోతుందన్నమాట. ఒక్కసారి చేసినట్లయితే మీరు ఎప్పుడు చేసినా మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా వంకాయ దమ్ బిర్యానీని ఇంట్లో టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అలానే పొట్టు తీసుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోండి. అండ్ అలానే 2 ఇంచుల దాల్చిన చెక్క, నెక్స్ట్ 3 లేదా 4 లవంగాలను కూడా వేసుకోండి. తర్వాత ఇందులో 2 ఇలాచీని కూడా వేసుకుని 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలానే మనం లైట్గా దోరగా వేయించుకున్న పల్లీలు కూడా కొద్దిగా వేసుకుని అందులోనే 1 టీ స్పూన్ కారం, అలానే 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ని వేసుకోండి. మీకు ఇష్టమైతే ధనియాలను కూడా కొద్దిగా వేయించుకుని వేసుకోవచ్చు. అండ్ అలానే హాఫ్ టీ స్పూన్ కల్లుప్పుని వేసుకుని ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా ఒకసారి బాగా గ్రైండ్ చేసుకుని తీసేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ కూడా ఈ బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వంకాయల్ని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకుంటూ పురుగులు ఏవైనా ఉన్నాయా ఒకసారి చూసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత ఇందాక మనం మసాలాని నూరు పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులోకి స్టఫ్ చేసుకోండి. స్టఫింగ్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి కానీ లేదా ఒక బౌల్లోకి కానీ తీసుకుని వంకాయల్ని కాసేపు పక్కన పెట్టేసుకుందామండి. అందులోకి మిగిలిన మసాలాలోకి 1 కప్పు పెరుగు వేసుకోండి. అలానే 2 టీ స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకోండి. అలానే 2 టీ స్పూన్ల బిర్యానీ పౌడర్ వేసుకోండి. తర్వాత ఇందులో చివరిగా హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ మసాలాలోకి ఇవి బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలాని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్ల నెయ్యిని వేసి అందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బ్రౌన్ ఆనియన్స్ అన్నిటినీ కూడా బౌల్లోకి కానీ ఇలా ఒక ప్లేట్లోకి కానీ అన్నిటినీ కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి మనం బిర్యానీలోకి చివరిగా యూస్ అవుతుందన్నమాట మనకి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందాక మనం స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఆ వంకాయలన్నింటినీ కూడా వేసేసుకుని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుంటూ అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ రైస్ కుక్ చేసుకోవడానికి కడాయిలోకి వాటర్ వేసుకుని వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 3 లేదా 4 బిర్యానీ ఆకులు, అలానే హోల్ గరం మసాలా మొత్తాన్ని కూడా వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ అన్నీ ఉంటుంది కదా, అన్నీ వేసేసుకుని ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ వంకాయలన్నీ కూడా బాగా మగ్గి ఉంటుంది. వీటిని ఒకసారి చివరిగా బాగా కలిపేసేసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది కదా, వాటిలన్నిటినీ కూడా ఈ వంకాయల్లోకి వేసేసుకుందాం.
మీకు ఇష్టమైతే ఇందులో జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాం కదా, ఈ ప్లేస్లో జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయల్లోకి మసాలాలన్నీ కూడా బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకుని వీటిని మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ లో టు మీడియం ఫ్లేమ్లోకి బాగా కుక్ చేసుకోవాలండి, కలుపుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ మనకి రైస్ కుక్ చేసుకోవటానికి వాటర్ అయితే బాగా మరిగిపోయింది. ఇందులోకి 1 అవర్ పాటు నానబెట్టుకుని తీసుకున్న రైస్ని నీళ్ళు వంపేసేసుకుని వీటిలోకి వేసి ఒకసారి బాగా కలిపేసుకుని ప్లేట్ పెట్టి వీటిని ఉడకనిద్దామండి. నెక్స్ట్ వంకాయల్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పిడికెడు పుదీనాలని కూడా వేసుకుని వీటిని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోని ఆయిల్ అన్నీ కూడా బాగా పైకి తేలేంత వరకు కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. నెక్స్ట్ మనకి రైస్ అయితే బాగా కుక్ అయిపోయిందండి. ఇవి పూర్తిగా కుక్ అవ్వకుండా 80% కుక్ అయితే చాలన్నమాట. ఇలా రైస్ని ఒకసారి ఇలా పట్టుకుని చూసినట్లయితే కనుక మనకు అర్థమైపోతుంది. ఇలా 80% కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి వంకాయలు కూడా బాగా ఆయిల్ అంతా పైకి తేలి పూర్తిగా కుక్ అయిపోయిందండి. చివరిగా వీటిని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకుని వేరొక కడాయిలోకి దమ్ వేసుకోవటానికి ఈ వంకాయ గ్రేవీ ఉంది కదా, వాటిని సగం వేసుకున్న తర్వాత ఈ 80% కుక్ చేసుకున్న రైస్ని ఒక లేయర్ కింద వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ రైస్ మీద కొద్దిగా పుదీనాని కూడా చల్లేసుకుని నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ని కూడా ఇలానే వేసుకోండి. తర్వాత ఇందులోకి మిగిలిన హాఫ్ వంకాయ గ్రేవీ అన్నిటిని కూడా వేసేసుకోండి. వేసుకుని ఇలా అన్ని వైపులా కూడా అడ్జస్ట్ చేసుకుని మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా బాగా ఇలా అన్నిటినీ అన్ని వైపులా వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ అన్నిటినీ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ వీటిలోకి 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పిడికెడు పుదీనాని కూడా వేసుకోండి. పుదీనా వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా ఒకసారి చల్లేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం రైస్ని కుక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని 2 టీ గ్లాస్ అంతా వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తర్వాత వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టుకుని వీటిని 15 to 20 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, వంకాయ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది వెజ్ తినే వాళ్ళకైతే ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.